స్మృత్యాలంకారం. స్మృతి అంటే గుర్తు, స్మృతికి తెచ్చుకోవడం అంటే గుర్తుకు తెచ్చుకోవడం. ఈ స్మృత్యాలంకారం అంటే ఏమంటే ఉపమేయ ఉపమానాల్లో దాని యొక్క లక్షణాలు సదృశంగా ఉండటం వలన వేరొకటి స్మృతి పదంలోనికి రావడం. అంటే ఉపమాన ఉపమేయాల్లో ఉన్నటువంటి లక్షణాలు సదృశంగా ఉండటం వలన, అంటే ఉపమానంలో ఉన్న లక్షణాలు ఉపమేయంలో ఉన్న లక్షణాలు రెండు ఒకటేగా ఉన్నప్పుడు అటువంటి సమయంలో మనకు వేరొక విషయము స్మృతి పదంలోనికి రావడం అంటే గుర్తుకు రావడం. ఉపమేయ ఉపమానాలలో ఉన్న లక్షణాలు సదృశ్యంగా ఉండడం చేత వేరొకటి స్మృతి పదంలోనికి రావడం. ఉపమాన ఉపమేయాల్లో ఒకే రకమైనటువంటి లక్షణాలు ఉండడం వలన, అంటే సదృశ్యం అంటే ఒకే విధంగా ఉండడం, పోలిక కలిగి ఉండడం, అంటే ఉపమేయంలో ఉన్న లక్షణాలు ఉపమానంలో ఉన్న లక్షణాలు రెండు ఒకటే అయినప్పుడు మనకు వేరొక విషయము స్మృతి పదంలోనికి రావడం అంటే గుర్తుకు రావడం ఈ అలంకారం యొక్క లక్షణం. ఇప్పుడు ఉదాహరణ చూద్దాం. చంద్రబింబమును చూచినప్పుడు ముఖం గుర్తుకు రావడం. ఇక్కడ చూడండి, చంద్రబింబమును చూచినప్పుడు మామూలుగా చంద్రబింబాన్ని, అది ప్రసిద్ధమైనటువంటి చంద్రబింబము ఉపమానంగా ఉపయోగిస్తాం. ఈ చంద్రబింబాన్ని చూసినప్పుడు మనం ఎక్కడో వెళ్తుంటాం, చంద్రబింబాన్ని చూసినప్పుడు చంద్రబింబం అందంగా ఉంది కదా అని ఆ చంద్రబింబాన్ని చూసినప్పుడు తన యొక్క ప్రియురాలి యొక్క ముఖము గుర్తుకు రావడం, అంటే నా భార్య కూడా చంద్రబింబం లాగా ఉంది కదా, నా ప్రియురాలు చంద్రబింబం లాగా ఉంది కదా అని ఇక్కడ గుర్తుకు తెచ్చుకోవడం. ఉపమేయం యొక్క లక్షణాలు ఉపమానంలో ఉండడం వలన, ఉపమాన ఉపమేయాల యొక్క లక్షణాలు సదృశంగా ఉండడం వలన మనము వేరొక విషయాన్ని స్మృతి పదంలోకి తెచ్చుకుంటున్నాము, అంటే గుర్తుకు తెచ్చుకుంటున్నాము. అందువలన ఇది స్మృత్యాలంకారము. మరొక ఉదాహరణ చూద్దాం.
తాడును చూచినప్పుడు పాము గుర్తుకు రావడం. తాడును చూచినప్పుడు పాము గుర్తొచ్చింది అనుకోండి, అది స్మృత్యాలంకారం. ఎందుకంటే ఉపమాన ఉపమేయ లక్షణాలు రెండూ సదృశ్యంగా ఉన్నాయి కాబట్టి ఒక వస్తువును చూసినప్పుడు ఇంకొక వస్తువు గుర్తొస్తే, ఇంకొక వస్తువు స్మృతి పదంలోకి వస్తే అది స్మృత్యాలంకారం. చూశారు కదా, అర్థమైందా? ఇంతవరకు మనము ఉల్లేఖాలంకారము, ప్రతీపాలంకారము, అనన్వయ అలంకారము, ఇప్పుడు స్మృతి అలంకారము, ఈ నాలుగు అలంకారాలు కూడా ముఖ్యమే. కాబట్టి వీటిని మీరు జాగ్రత్తగా చదువుకొని పరీక్షల్లో మంచి మార్కులు సంపాదించుకోవాలని కోరుతూ, అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ కానటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇంతవరకు మీరు విన్నందుకు ధన్యవాదాలు. నమస్తే, సెలవు.